మేడ్చల్ జిల్లా దమ్మయ్యగూడ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో కేసర్ హరితహారంలో భాగంగా గీతాంజలి కళాశాల విద్యార్థులతో కలిసి సుమారు ఐదు వందల మొక్కలు నాటారు ఈ కార్యక్రమంలో కేసర్ ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి దమ్మయ్యగూడ మున్సిపల్ కమిషనర్ వెంకటరెడ్డి ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు ਸਾਰੇ ਜੁੜਾ ਨੇ ਬਿੰਨੀ ਉਹ ਪੰਧੂ ਬਲਸਤੇ ਨੰਬਰ ਕਮਾ ਲਾਡੋ ਕਾਰਾ ਜੀ ਕੋਦੇ ਕੋਦੇ ਕਿਨੇ ਕਿ ਪਾਈ ਕੀ ਕਿਨੇ ਕਿ ਪਾਈ ਕੀ ਅੰਨਾ ਸਾਰੀ ਕਾ ਵਟ ਕਰ ਰਹਾ ਸੀ ਲੋਚ ਨੰਨਾ ਪ੍ਰਕਾਸ਼

ఆటల తోటి పాటల నవ్వే కదా వెళ్ళని నిన్ను వస్తే నిక్కలేని ఫలాలిస్తదిరా అత్యంత ఉచ్ఛాలంత బ్రహ్మహోచలం కార్యక్రమాన్ని విజయోవంతం చేసినందుకు గీతాంజని కాలేజ్ యాజమాన్యమ విద్యార్థిని విద్యార్థులు విచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా చక్కగా అభివృద్ధిగా వాళ్ళకి పెంపొందించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మనం మనం అందరం కూడా ప్రతి గౌరవ నిరంతరంగానే కాకుండా నిరంతరం మన జీవితంలో క్లైవేషన్ ప్రతి సంవత్సరం కొన్ని మొక్కలు నాటడం అనేది మనం అలవాటు అప్పుడు మనం భవిష్యత్ తరాలకు ఒక గొప్ప కాను మనమే కాకుండా ఈ భూమిపై బ్రతికేటందుకు ఎన్నో తరాలు భవిష్యత్ తరాలు చాలా ఉంటాయి మనం వాళ్ళకి మనం మంచి చక్కని వాతావరణాన్ని ఇచ్చిపోవాలి తప్ప మొత్తం వాతావరణాన్ని అంతా కాలుష్యం చేసేసి ఆ భవి భావి తరాలకు ఇవ్వకూడదు అందుకోసం గాను మనం ప్రతి ఒక్కరు కూడా మనం అందుగా ప్రతి సంవత్సరం ఎన్నో కొద్ది మొక్కలు నాటడం ద్వారా ఈ ప్రకృతిని మంచిగా సమతుల్యత పాటించేటట్లుగా చేయడానికి కృషి చేసినట్టు వచ్చింది కాబట్టి మీరందరూ కూడా అదేవిధంగా మహిళా సంఘాలు

ఉన్నటువంటి లేఅవుట్ లోని ఈ పార్కు స్థలంలో మహోత్సవం కార్యక్రమంలో ఎత్తున గ్రామ పెద్దలు సంభావన సంఘాల మహిళలు గీతాంజలి కాలేజీ విద్యార్థులు పురపాలక సంఘం అందరూ సిబ్బంది పాల్గొని ఉదర ఎత్తున మొక్కలు నాటి ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పురపాలక సంఘం చేపడుతున్నటువంటి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వరోజన కార్యక్రమంలో ఎన్నో కార్యక్రమాలు సెగ్రిగేషన్ కానీ అదేవిధంగా గుంతల పూర్షణకు కానీ వరమహోత్సవం కానీ ఇక అన్నింటినీ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అరవై రోజు గుడి గుంత లేదోటి ఇంకా ముప్పై ఇంకా నలభై రోజుల నాలుగు ఈ కార్యక్రమాలు వరసాము ఉంటాయి మరి ఇందులో అందరూ కూడా బాగా సమాంత్రం కావాల